Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మీరు అందరూ చూడంగానే గుర్తుపట్టేటువంటి మరి జత. ఇది వచ్చేసి దేశముదురు గబ్బర్ సింగ్. మరి ఈ జత వచ్చేసి మరి ఈరోజు గోనెగండ్ల న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకైతే రావడం జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి లేదా రెండో బహుమతిని సాధించేటువంటి జత. మరి వీరి యొక్క చిరునామా వచ్చేసి రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి రాయవరం రామచంద్రారెడ్డి గారి యొక్క జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మరి రీసెంట్గా మరి ఎక్కడ పాల్గొనలేదు. మరి ఈరోజే మొట్టమొదటిసారి అయితే న్యూ కేటగిరీ విభాగంలో అయితే మరి పాల్గొనడానికి అయితే రావడం జరిగింది. మరి ఈ జత వచ్చేసి గత సంవత్సరము ఆరుపళ్ళ విభాగంలో మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండవ బహుమతిని సాధించినటువంటి జత. మరి దాదాపుగా 70 నుంచి 80 పందాలు పాల్గొన్నాయి ఈ జతలు. మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి లేదా రెండో బహుమతిని సాధించాయి. మరి ఆ యొక్క 70 నుంచి 80 పందాల్లో ఒక 50 పైగానే మొదటి బహుమతులు సాధించినటువంటి దేశముదురు గబ్బర్ సింగ్ ఫ్రెండ్స్. మరి ఇవి మరి ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో మొదటిసారి అయితే పాల్గొంటున్నాయి. మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తే చూడాలి. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి లైవ్లో చూడాలనుకుంటే మరి మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.